తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శుభోదయ సుభాషితం శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి 86వ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. నీపై కావ్యము చెప్పుచున్న అతడు నీ పద్యముల్ వ్రాసి ఇమ్మా పాఠం బొనరింతునన్న అతడు మంజు ప్రబంధంబు నిష్ఠాపూర్తిన పఠించుచున్న అతడు సద్బాంధవుల్గాక ఛీ ఛీ పృష్టాగత బాంధవంబు నిజమా శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, నీ పైన పద్యములు వ్రాసి ఇచ్చిన చదివేదనని చెప్పువాడు, నిన్ను గురించిన పురాణములు నిష్ఠతో పఠనము చేయకూరువాడు నాకు నిజమైన బంధువులు కానీ నాకు వెనకటి సంబంధముల పుట్టుక వల్ల అయిన వారు నాకు నిజమైన బంధువులా ప్రభో అని ఈ పద్యభావము. శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి 87వ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. సంపద్వర్గము పారద్రోలిరిపులన్ జంకించి ఆకాంక్షలన్ దంపుల్ వెట్టి కళంకముల్ నరికి బంధక్లేశ దోషంబులన్ జింపుల్ చేసి వయోవిలాసములు సంక్షేపించి భూతంబులన్ జంపల్వేయక నిన్నుగాన నగునా శ్రీకాళ హస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, సంపదలను త్యజించి అరిషడ్వర్గములను భేదించి ఆశలను పక్కకు పెట్టి పాపములను ప్రక్షాళన గావించుకుని బంధు బాధలను విడిచి వయస్సు దాని విలాసములను వదులుకుని పంచభూతాత్మకమైన వాసనలను పారద్రోలిన గాని నిన్ను చూడగలనా ప్రభో అని ఈ పద్యభావము. శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి 88వ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
రాజశ్రేణికి దాసులై సిరుల కోరం జేరగా సౌఖ్యమో ఈ జన్మంబు తరింపజేయగల మిమ్మే ప్రొద్దు సేవించు నిర్వ్యాజాచారము సౌఖ్యమో తెలియలేరౌ మానవుల్ పాప రాజీజాతాతి మదాంధ బుద్ధులగుచున్ శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, ధనమునకై రాజుల పంచనబడి బ్రతుకుట సుఖమా? నిరంతర సుఖదాయకుడవగు మోక్షము ఇయ్యగల నిన్ను సేవించడి సదాచారం సౌఖ్యమా? ఈ విషయమును తెలుసుకొనలేక మనుషులు పాపముల వలన గ్రుడ్డివారే జీవించుచు గ్రహింపలేకున్నారు కదా ప్రభో అని ఈ పద్య భావము.
శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి 89వ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
నిన్నం చూడరో మొన్న చూడరో జనుల్ నిత్యంబు చావంగన పన్నుల్గన్న నిధానమయ్యడి ధనభ్రాంతిన్ విసర్జింపలేకున్నారెన్నడు నిన్ను కందురిక మర్త్యుల్ కొల్వరేమో నిను చిన్నంబుచ్చక ప్రోవకుండు నెడలన్ శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, రోజూ చస్తున్న వారిని చూసి కూడా మనుషులు నిన్ను కొలువలేక ధనభ్రాంతి విసర్జించలేక వారు నిన్ను మర్చిపోతున్నారు ప్రభు. వారికింకా ఎప్పటికి వచ్చునో నీ పాద సంసేవాసక్తి. కానీ నీవు మాత్రము వారు నిన్ను కొలువని కారణమున వారి చేయి విడవకు ప్రభో. నిన్ను మరచి ఇంకనూ అధోగతి పాలగుదురు కదా స్వామి అని ఈ పద్య భావము.
శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి 90వ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
వన్నే ఏనుగుతోలు దుప్పటము బువ్వా కాలకూతంబు గిన్నే బ్రహ్మ కపాలముగ్రమగు భోగే కంఠహారంబు మేల్నిన్నీలాగున నుంటయున్ తెలిసియు నీ పాద పద్మంబు చేర్చె నారాయణుడెట్లు మానసముదా శ్రీకాళ హస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, నీవు కట్టుకున్నది ఏనుగు చర్మము, ఆహారమా కాలకూట విషము, చేతిలో బ్రహ్మదేవుని కపాలము, మెడలో భీకరమైన సర్పము. ఇంత ఉగ్రమైన ఆకారము కలిగిన నిన్ను చూసి ఆ శ్రీహరి సకల ఐశ్వర్యవంతుడైన ఆ శ్రీమన్నారాయణుడు సదా తన మనస్సును నీ ధ్యానమందు ఏ విధముగా నిలిపినాడో కదా ప్రభో. నీవు నీ భక్తులకు సర్వ శుభములు ఇవ్వగలవు సుమా అని ఈ పద్యభావము.